అక్క, మనం చూస్తున్నాము దేవర అంటే తెలుగు విషయం పక్కన పెడతాం, ఎందుకంటే తెలుగులో ఎన్టీఆర్ గారికి మంచి క్రేజ్ ఉంది, ఒక ఊపు ఉంది. అది పక్కన పెడితే కన్నడలో అక్కడ కొన్ని పోస్టర్స్ అయితే చూశాను. అసలు మీరే చెప్పండి, అది ఎలా అనిపిస్తుంది మీకు?
నేను గూడా చూసాను అక్కడ వీడియో. అండ్ థియేటర్ దగ్గర మన ఇంట్లో పెళ్లి జరిగితే మనం మొత్తం లైటింగ్ సెటప్ ఎలా చేస్తామో, అక్కడ మొత్తం లైట్‌లతోటి సెటప్ చేసేసి పెద్ద పెద్ద భారీ కటౌట్స్ పెట్టేసి మొత్తం అంటే ఎంత హైట్ అయితే ఉందో మొత్తం ఆ హైట్ మొత్తం కూడా పూలతో నింపేశారనమాట.
హ్మ్. హ్మ్.
అంటే not only Telugu people, even Kannada వాళ్ళు కానీ మొత్తం పాన్ ఇండియాలో కూడాను, అంటే చెప్తారు కదా పాన్ ఇండియా స్టార్ అని.
హ్మ్.
మన ఎన్టీఆర్ గారికి ప్రపంచం మొత్తం పిచ్చి అభిమానులండి, వీరాభిమానులు.
హ్మ్.
అండ్ అమెరికాలో చూసారా రోడ్ ర్యాలీ కూడా చేశారు అక్కడ.
హ్మ్.
అక్కడ థియేటర్స్‌లో మొత్తం పేపర్స్ అండ్ కింద కామెంట్స్ చదివితే గనక, రే ఇది అమెరికా అనుకుంటున్నారా, అమీర్పేట అనుకుంటున్నారా, ఏంటి ఆ పేపర్స్ అని చెప్పేసి.
హ్మ్. ఓ, చూసారా? ఓకే. <chuckles>
సో
హ్మ్.
యాక్టింగ్‌కి అందులో మన ఎన్టీఆర్ గారి యాక్టింగ్‌కి అసలు భాషతో సంబంధం లేదండి.
హ్మ్. హ్మ్.
చాలామంది చెప్తారు కదా, భాషతో సంబంధం లేదు, అభిప్రాయాలతో సంబంధం లేదు. అక్కడ యాక్షన్, ఆ యాక్టింగ్‌కి అందరూ పిచ్చి ఫిదా అనమాట. నేనే ఎన్ని టైమ్స్ చూసా నాకే గుర్తులేదండి. అండ్ 4DXలో కూడా చూశాను మూవీ, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ డే వన్నే వెళ్ళాను అనమాట.
హ్మ్.
ఎన్టీఆర్ గారి సినిమా అంటే మనం అసలు వెళ్ళిపోవాల్సిందేగా ఫస్ట్ డే ఫస్ట్ షో. ఆ సాంగ్స్ ఏంటండి ఇంకా ఇలా అంటే మన నరాల్లోకి కనుక సెలైన్ ఎలా ఎక్కిస్తారో సాంగ్స్ కూడా అలా ఎక్కాయి.
హ్మ్. హ్మ్.
బట్ కిలికిలియే సాంగ్ లేదని బాధ. నేనేమనుకుంటున్నానంటే పార్ట్ 2లో ఉంటుందేమో అని అనుకుంటున్నాను.
లేదు, ఫోర్త్ రిలీజ్ చేస్తానక్క.
అవునా సాంగ్?
అవును. అవును.
కానీ నేనే మిస్ అవుతున్నాను అనమాట. బట్ ఓకే చూస్తాను అండ్ చాలా హ్యాపీ.
<chuckles> ఓకే. అండ్ యూఎస్ఏలో కూడా అక్క రిలీజ్కి ముందుకే దాదాపు 2 మిలియన్ కలెక్షన్ వచ్చేసింది. ఎన్టీఆర్ గారు అక్కడికి వెళ్తే అక్కడున్న వాళ్ళు అసలు ఒకప్పుడు నేను మైకేల్ జాక్సన్ వీడియోలు చూశాను. ఆయన కింది నుంచి అలా పైకి వచ్చి డ్యాన్స్ వేస్తుంటే ఎంత క్రేజ్ చూస్తారో, వాళ్ళ కళ్ళల్లో ఆ పవర్ చూశాను ఎన్టీఆర్ గారిని చూస్తుంటే. మీకు ఎలా అనిపించింది?
సో ఒక వీడియో చూశాను, ఎన్టీఆర్ గారు అటు సైడ్ ఉన్నారు, మధ్యలో ఒక వాల్ లాగా ఉంది, ఇవతల సైడ్ ఏమో వేరే కంట్రీ వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా వచ్చేసి ఏడుస్తున్నారు అసలు, ఎన్టీఆర్ గారు మీ మూవీ చాలా బాగుంది, మీ యాక్టింగ్ చాలా బాగుంది, నేను మీ ఫ్యాన్ని అని చెప్పేసి.
హ్మ్. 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 హ్మ్.
సో అప్పుడు సార్ కళ్ళలో కూడా ఆ హ్యాపీనెస్ చూశాను అనమాట. ఇంక అంతేనండి, ఎన్టీఆర్ గారు అంటే ఇప్పుడు తెలియని వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
అమెరికాలో అన్ని కలెక్షన్స్ ఉంటే ఓకే, నంద్యాల ఒక చిన్న, అంటే చిన్న సిటీ అని కాదు, నంద్యాలలో ఓన్లీ 10 థియేటర్స్ మాత్రమే ఉన్నాయి.
హ్మ్. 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 ఓకే.
ఆ 10 థియేటర్స్లో 6 డేస్కి 1 CR collection ఏంటండి, నాకు మైండ్ పోయింది అసలు.
ఓకే.
అంటే నాకు తెలిసి ఇది 100 days 200 days movie.
Okay.
చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ, అంటే ఇంతకు ముందు చిన్నప్పుడు వినేవాళ్ళం 50 days 100 days 200 days అని చెప్పేసి.
హ్మ్.
బట్ మళ్ళీ ఇప్పుడు ఒక 100 days ఉండబోతున్న సినిమా దేవరా.
హ్మ్. ఓకే. ఎక్కడ చూసినా అక్క యూకే, యూఎస్ఏ, జపాన్ ఎక్కడ చూసినా దేవరా ఎన్టీఆర్, దేవరా ఎన్టీఆర్ హాట్. అసలు ఇంకా మాటలు లేవు అసలు. కలెక్షన్స్ అయితే అసలు ఇంకా ఒక సముద్రంలో వర్షం అనుకో, వర్షం ఎలా పడుతుందో అలా కలెక్షన్స్ వస్తున్నాయి. ఎలా అనిపిస్తుంది?
అంటే సినిమాలో దేవర ఎర్ర సముద్రం మీదకెళ్తారు కదా! కానీ ఇక్కడ డబ్బుల సముద్రం మీదకి వెళ్ళిపోతుందనమాట మూవీ. కలెక్షన్స్ ఇంకా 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 పెరిగిపోతూనే ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పటికే మొత్తం బ్లాక్ బస్టర్ బాక్స్ ఏమంటారు రికార్డ్ బద్దలు కొట్టింది అంటారు కదా! ఇంకా కలెక్షన్స్ చాలా పెరుగుతాయండి. అండ్ సాంగ్స్ అయితే అమేజింగ్. నాకు ఇంకా సాంగ్స్‌లోనే ఉంది నా మైండ్ మొత్తం.
ఓకే. పల్లెటూరులో వైపు అంటే కర్నూలు జిల్లా, చిత్తూరు, ఇక్కడ అంతా ఎన్టీఆర్ గారికి కల్ట్ ఫ్యాన్స్ ఉన్నారు. దసరా పండగ వస్తుంది, హాలిడేస్ ఫుల్ఫిల్ ఇచ్చేశారు. ఏ లెవెల్లో ఉంటుంది కలెక్షన్? ఫ్యామిలీ ఆడియన్స్ ఎలా ఎంజాయ్ చేస్తారు?
దసరా ఇప్పుడు రావడం ఏంటి? ఆల్రెడీ సినిమా రిలీజ్ రోజు నుంచే దసరా ఫెస్టివల్ స్టార్ట్ అయింది కదా!
ఓకే.
ఎందుకంటే హాలిడేనే ఇచ్చేసారు దేవరా మూవీ రిలీజ్‌కి కదా! అవును కదా!
అవును.
సో, ఇప్పుడు దసరా హాలిడేస్ మొత్తానికి కూడా ప్రతి ఒక్కళ్ళు ప్లాన్ చేసుకున్నది ఏంటంటే ముందు దేవరా సినిమాకెళ్ళాలి. ఫ్యామిలీ వైస్‌గా వెళ్ళాలి. ఆల్రెడీ చాలామంది లేడీస్ కూడా చెప్పారు కదా! ఇది ఫ్యామిలీ ఓరియెంటెడ్‌గా చూడొచ్చు. ఎక్కడా కూడా అసలు ఏంటి ఇలా పెట్టారనేది లేదు. అసలు మన కొరటాల శివ గారు ఇచ్చి పడేశారండి అంతే.
ఓకే. అండ్ పార్ట్ 2 పై వైపు బీభత్సమైన క్రేజ్ ఉంది. ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి పార్ట్ 2 దేవర?
నేనేమనుకుంటున్నానంటే 'బాహుబలిలో' కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అనే దానికంటే కూడా ఇక్కడ వరా చేతిలో కత్తెందుకుంది? అది దేవరా గారు ఎందుకంటే అంతమందొచ్చినా కూడా దేవరాని చంపేవాళ్ళు లేరు. అసలు దేవరా ఒంటిలో ఆ కత్తిని దింపిందెవరు? అని నేనైతే ఈ పార్ట్ 2 ఎప్పుడొస్తుంది? ఎప్పుడు చూడాలి అని చెప్పేసి వెయిట్ చేస్తున్నా. నాకు నేనే మాట్లాడుకుంటున్నాను. తనకు తానే పొడుచుకొని వరాకి ఇలాగ చెప్పుంటాడా? నేను లేను అనేది నువ్వు చూపించాలి ఇక్కడ. అంటే ఆ భయం అనేది ఏంటి చూపించాలి అని ఒకవేళ దేవరా గారు చెప్పుంటారా? లేదంటే వరానే మా నాన్న లేడు కానీ భయం అనేది జనాల్లో ఉండాలి కాబట్టి తనే అక్కడ రాసుంటాడా అని చెప్పేసి నాకు నేనే స్టోరీ రాసేసుకుంటున్నాను అనమాట. బట్ చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అసలు ఏం జరుగుతుంది? ఏం జరగబోతుంది? ఇంతకీ ఆ యతి అనే పర్సన్ ఎవరు? అవన్నీ ఇంకా అది.
వన్ వర్డ్లో దేవరా గురించి ఏం చెప్తారు?
దేవరా గురించి అనంటే ఇంకంతే. కోసేసుకోవడమే ఇంకా మొత్తం.